హలో నమస్తే. బాక్స్ ఆఫీస్ దగ్గర మాస్ మహారాజా రవితేజ నటించిన లేటెస్ట్ మూవీ మిస్టర్ బచ్చన్. ఈ సినిమా ఆడియన్స్ లో మిక్స్డ్ రెస్పాన్స్ సొంతం చేసుకొని థియేటర్ కి ప్రేక్షకులను రప్పించే ప్రయత్నంలో ఆపసోపాలు పడుతుంది. ఇక ఈ సినిమా మొదటి రోజు ఎలాగోలాగా పర్వాలేదనిపించే కలెక్షన్లు సాధించగా, రెండో రోజు హెవీ డ్రాప్ ను సొంతం చేసుకుంది. అలాగే మూడో రోజు వీకెండ్ అడ్వాంటేజ్ లభించినా గానీ ఏమాత్రం హోల్ అయితే చూపించలేకపోయింది. దీంతో వీకెండ్ ఉన్నా కానీ డ్రాప్ నైతే గట్టిగానే సొంతం చేసుకుంది. రెండో రోజుతో పోలిస్తే మూడో రోజు పద్దెనిమిది లక్షల దాకా డ్రాప్ ను సొంతం చేసుకొని ఇరవై రెండు లక్షల రేంజ్ లో షేర్ అయితే సొంతం చేసుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా బాక్స్ ఆఫీస్ దగ్గర డెబ్బై ఒక్క లక్షల షేర్ ని, అలాగే ఒకటి పాయింట్ నలభై కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకుంది. ఇక ఈ మూవీ టోటల్ వరల్డ్ వైడ్ గా ఎలాంటి కలెక్షన్ సాధించిందో ఏరియా వారీగా గమనిస్తే, నైజాం లో రెండు పాయింట్ డెబ్బై మూడు కోట్ల దాకా షేర్ ని, సీడెడ్ లో తొంభై ఎనిమిది లక్షలు, ఉత్తరాంధ్రలో అరవై ఏడు లక్షలు, ఈస్ట్ లో ముప్పై ఏడు లక్షలు, వెస్ట్ లో ఇరవై ఏడు లక్షలు, గుంటూరులో నలభై ఆరు లక్షలు, కృష్ణాలో ఇరవై ఎనిమిది లక్షలు, ఇక నెల్లూరులో ఇరవై రెండు లక్షల దాకా షేర్ అయితే అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో ఐదు పాయింట్ తొంభై ఎనిమిది కోట్ల దాకా షేర్ ని, అలాగే తొమ్మిది పాయింట్ పది కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకుంది. ఇక కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియాలో ముప్పై తొమ్మిది లక్షల దాకా షేర్ ని, ఓవర్సీస్ లో నలభై ఎనిమిది లక్షల దాకా షేర్ అయితే అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా ఆరు పాయింట్ ఎనభై ఐదు కోట్ల దాకా షేర్ ని, అలాగే పది పాయింట్ ఎనభై ఐదు కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకుంది. మొత్తం మీద బాక్స్ ఆఫీస్ దగ్గర ముప్పై తొమ్మిది కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగిన ఈ మూవీ మూడు రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా మరో ముప్పై రెండు పాయింట్ పదిహేను కోట్ల దాకా షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక ఈ మూవీ మిగిలిన రన్ లో ఎలాంటి కలెక్షన్ సాధించి ఎంతవరకు రికవర్ చేస్తుందో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.